మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మంత్రిగా ప్రమాణం చేసిన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా ఈరోజు మంత్రులుగా ప్రమాణం చేసిన మిగిలిన ఇరవై ముగ్గురు గౌరవ మంత్రులకు, మరి మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మంత్రి పదవిని చేపట్టిన వాసంశెట్టి సుభాష్ గారికి PRTU doctor BR Ambedkar Konaseema జిల్లా తరఫున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి సందర్భంగా మరి ఉపాధ్యాయుల నుంచి వచ్చిన వినతుల్ని, అభ్యర్థనల్ని మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. వీటిలో ప్రధానమైనది సిపిఎస్ రద్దు. ఇది ఉద్యోగోపాధ్యాయుల మరి ప్రధాన సమస్యగా తయారైంది. రెండు వేల నాలుగు సెప్టెంబర్ తర్వాత ప్రవేశపెట్టిన సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ పునరుద్ధరణ చేయవలసిందిగా ముఖ్యంగా మరి నూతనంగా ఏర్పడిన గవర్నమెంట్ని కోరుతున్నాం. అదేవిధంగా వన్ సెవెంటీన్ జీవో, ఈ జీవో వల్ల మరి గ్రామంలో అందుబాటులో ఉండే పాఠశాలలో ఉండే చిన్నపిల్లలు మూడు నాలుగు ఐదు తరగతులు హై స్కూల్లో మెర్జ్ కావడం జరిగింది. దీనివల్ల ప్రాథమిక పాఠశాలలు చాలా దెబ్బతిన్నాయి. మరి ప్రాథమిక పాఠశాలలు విద్యార్థులు బాగుంటేనే హై స్కూల్లో ఉంటాయి. కాబట్టి ముందు ముందు హై స్కూళ్ళు కూడా మరి రోల్ పడిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ వన్ సెవెంటీన్ జీవోని రద్దు చేసి ఈ మూడు నాలుగు ఐదు తరగతులు బాగా చిన్నగా ఉండే పిల్లల్ని తిరిగి స్థానికంగా ఉండే ప్రాథమిక పాఠశాలలో జాయిన్ చేయటం వల్ల ప్రాథమిక పాఠశాలలు తిరిగి పునర్వైభవాన్ని పొందుతాయి. మరి ఆ విషయాన్ని మీ దృష్టిలో ఉంచుతున్నాం. అలాగే స్కూల్ గ్రాంట్స్ ఎడ్యుకేషన్ సంబంధించి చాలా ఖర్చు పెడుతున్నప్పటికీ మరి నిర్వహణ గ్రాంట్లు ఇవ్వకపోవడం వల్ల పాఠశాల నిర్వహణ ఏ చిన్న సమస్య వచ్చినా దాన్ని సాల్వ్ చేయడానికి తగిన గ్రాంట్ ఇవ్వబడలేదు. మరి ఆ పాఠశాల గ్రాంట్లని ఈ సంవత్సరం మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా యాప్స్ యాప్స్కి సంబంధించి చాలాసార్లు ఉపాధ్యాయ సంఘాల నుంచి మరి గత గవర్నమెంట్ కాలంలో వినతులు చేయడం జరిగింది. ఆ యాప్స్ సంఖ్య పెరుగుతూ పోతుంది తప్ప వాటిని తగ్గించలేదు. దీనివల్ల బోధనా సమయం మీద దాని ప్రభావం పడుతుందని కూడా మేము తెలియజేయడం జరిగింది. కాబట్టి ఆ యాప్ల్ని అటెండెన్స్ లేదా అతి ముఖ్యమైన యాప్లు మాత్రం నుంచి మిగతా అన్ని రద్దు చేయాలి. ఈ యాప్ల్లో ఎంత వీటి సంఖ్య ఎంతగా పెరిగిందంటే స్క్రీన్ మీద ఒక ముప్పై శాతం మొబైల్లో పర్సనల్గా ఉపయోగించే యాప్లు ఉంటే ఓ డెబ్బై శాతం ఈ ఎడ్యుకేషన్ సంబంధించిన యాప్లే ఉన్నాయి. అంతగా యాప్ల సంఖ్య పెరిగింది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ట్రైనింగ్లు లేదా ఈ శిక్షణా తరగతులు, రకరకాల శిక్షణా తరగతులు, కోర్సులు, మరి ఆన్లైన్ క్లాసులు ఉపాధ్యాయులకి పెట్టడం జరిగింది. అది అంత ఉపయోగకరంగా ఉండదు. గతంలో లాగానే మరి బుక్స్ రూపంలో అందజేస్తే ఆ బుక్స్ని చదవటానికి చిన్న స్క్రీన్ మీద చదవటం అనేది కంటికి చాలా హానికరంగా ఉంది. బుక్స్ రూపంలో ఇస్తే వాటిని చదవటానికి సౌలభ్యంగా ఉండటమే కాకుండా అవి మళ్ళీ ఎప్పుడైనా చదవాలి అన్నప్పుడు రెఫరెన్స్ బుక్స్గా కూడా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ వాట్సాప్ ద్వారా మరి అధికారులు ఏదైనా సమాచారం ఇవ్వటానికి లేదా గూగుల్ మీట్లు ఇటువంటి వాటికి ఏదైనా మాట్లాడటానికి ఉపయోగించవచ్చు తప్ప వాటి ద్వారా మరి శిక్షణలు కానీ కోర్సులు కానీ నిర్వహించవద్దని మరి మేము కోరుతున్నాం. అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్ ట్రిబ్యునల్, గత గవర్నమెంట్ కాలంలో అడ్మినిస్ట్రేషన్ ట్రిబ్యునల్ని రద్దు చేయడం జరిగింది. మరి అడ్మినిస్ట్రేషన్ ట్రిబ్యునల్ ఉండటం వల్ల అనేక వివాదాలు సత్వరం, ఏ వివాదాలు ఉన్నప్పటికీ ఉద్యోగోపాధ్యాయులకు సంబంధించి సత్వరం అక్కడ సాల్వ్ అయ్యేవి. మరి దాన్ని రద్దు చేశారు. దాన్ని తిరిగి పునరుద్ధరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే విద్యా వ్యవస్థలో ఏదైనా పద్ధతులు కానీ కొత్త పద్ధతులు లేదా పథకాలు ప్రవేశపెట్టినప్పుడు వాటి సాధ్యాసాధ్యాలపై చర్చించేటప్పుడు అధికారులతో పాటు విద్యావేత్తల్ని, ఉపాధ్యాయ సంఘాలను కూడా అందులో భాగస్వామ్యం చేయవలసింది కోరుతున్నాం. అలా చేయడం వల్ల మంచి అవుట్పుట్ వచ్చి చక్కని నిర్ణయాలు తీసుకోవటం ఉంటుంది. మరి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా పిఎఫ్, ఏపీజీఎల్ఐ, సరెండర్ లీవ్స్ వీటి చెల్లింపులు, మరి వీటి గురించి మరి ఉపాధ్యాయులు కానీ ఉద్యోగులు కానీ చాలా ఆందోళన చెందడం జరిగింది. మరి మా సొమ్ము దాచుకున్న సొమ్ము నుంచి అత్యవసర పరిస్థితుల్లో ఏ హాస్పిటల్కు, పిల్లల పెళ్ళిళ్ళకు లోన్ పెట్టుకున్న అవి శాంక్షన్ కాని పరిస్థితుల్లో మరి గతంలో జరిగింది. వాటన్నింటినీ గాడిలో పెట్టి తొందరగా చెల్లింపులు జరిగేలాగా, అదేవిధంగా రిటైర్ అయిన ఉద్యోగస్తులకు చెల్లింపులు కూడా త్వరితగతిన జరిగేలాగా మరి నూతన గవర్నమెంట్ చర్యలు తీసుకోగలదని ఆశిస్తున్నాం. అదేవిధంగా అసంపూర్తిగా గత ప్రభుత్వ కాలంలో అసంతృప్తిగా మిగిలిపోయిన పాఠశాల బిల్డింగ్స్ని పూర్తి చేయవలసింది కోరుతున్నాం. అలా పూర్తి చేయటం వల్ల మరి పిల్లలకి సౌకర్యవంతంగా తరగతుల నిర్వహణకి బాగుంటుంది. దాంతోపాటు ప్రతి ప్రాథమిక పాఠశాలలో కనీసం ఇద్దరు ఉపాధ్యాయులు ఉండేలాగా చర్యలు తీసుకోవాల్సిందిగా మరి కోరుతున్నాం.
మరి సింగిల్ టీచర్ ఉండటం వల్ల ఆ సింగిల్ టీచర్ రికార్డుల నిర్వహణ, యాప్లు అప్లోడ్ చేయటం, sanitation monitoring, mid day meal monitoring ఇవన్నీ చూస్తూ మరి విద్యా బోధన చేయటం అన్నది మరి కష్టతరంగా ఉంది. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ప్రాథమిక పాఠశాలలో కనీసం ఇద్దరు ఉపాధ్యాయులు ఉండేలాగా చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి ప్రకటన విని చాలా సంతోషిస్తున్నాం. కాబట్టి ఉపాధ్యాయ ఖాళీలన్నీ భర్తీ చేసి మరి విద్యారంగం మరింత ముందుకు వెళ్ళేలాగా చక్కగా తీర్చిదిద్దుతారని కోరుతూ మరొకసారి ఎన్నికైన నూతన గవర్నమెంట్కు PRTU doctor B R Ambedkar Konaseema జిల్లా తరపున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను.